Hi viewers, welcome to Telugu Wallet. Kalki two eight nine eight A D cinema blockbuster hit గా అయితే నిలిచింది. Prabhas cinema blockbuster hit అవ్వడంతో ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. అయితే ఈ సినిమా వారాంతరంలోనే మంచి వసూలనైతే రాబట్టింది. తొలి సోమవారం ఈ సినిమా రికార్డ్ స్థాయిలో కలెక్షన్ సొంతం చేసుకుంది. kalki సినిమా సోమవారం ప్రపంచ వ్యాప్తంగా ఎనభై నాలుగు కోట్లు వసూలు చేసింది. వారం రోజుల్లో రికార్డు స్థాయిలో కలెక్ట్ చేసిందని ట్రేడ్ వర్గాలు కూడా చెప్తున్నాయి. అయితే ఈ సినిమా మొత్తం ఆరు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసిందట ఇప్పటి వరకు. అయితే దీని ద్వారా సినిమా ఈజీగా వెయ్యి కోట్ల వరకు చేరుకుంటుందని ఫ్యాన్స్ అంటున్నారు. సోమవారం నాడు Kalki two eight nine eight A D cinema ఇండియాలో ముప్పై నాలుగు పాయింట్ ఆరు కోట్లు వసూలు చేసింది. మొత్తం ప్రపంచ వ్యాప్తంగా నలభై ఐదు నుంచి యాభై కోట్ల రూపాయలు అయితే వసూలు చేసింది. దాంతో మొత్తంగా kalki సినిమా సోమవారానికి ఆరు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. Kalki two eight nine eight A D June ఇరవై ఏడున విడుదలైన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై ఒక్క కోట్లు రాబట్టింది. దీంతో తొలి రోజు వసూళ్లలో కేజీఎఫ్ టూ, సలార్, లియో వంటి చిత్రాలనైతే అధిగమించింది kalki సినిమా. Prabhas హీరోగా నటించిన kalki two eight nine eight ఏడీలో అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, కమల్ హాసన్ తదితరులు నటించారు. అయితే ఆర్జీవి, దుల్కర్ సల్మాన్ తో పాటు పలువురు అతిథి పాత్రల్లో కూడా నటించారు. నాగశ్విన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి అశ్విని దత్ నిర్మాతగా వ్యవహరించారు. ఇక ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలవడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అయిపోతున్నారు. నాగశ్విన్ kalki సినిమాను మరిన్ని పార్ట్లుగా తెరకెక్కిస్తున్నారు. అయితే ఇప్పటికే పార్ట్ టూ షూటింగ్ అరవై శాతం పూర్తయిందని నిర్మాత అశ్విని దత్ కూడా చెప్తున్నారు. త్వరలోనే మనం kalki టూను కూడా చూడబోతున్నట్లుగా తెలుస్తోంది. కాబట్టి kalki ప్రభంజనాన్ని ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు prabhas అభిమానులు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telugu wallet.